స్మోకింగ్ చేసే వాళ్ళకు స్మోకింగ్ మానాలి అని ఉన్నా కూడా మానలేకపోతుంటారు. ఇది ఒక వ్యసనంగా మారింటుంది. అయితే నేను వీడియో థంబ్నెయిల్లో మీకు స్మోకింగ్ చేసే వాళ్ళకు గుడ్ న్యూస్ అని చెప్పడం జరిగింది. ఇలా ఎందుకు చెప్పానంటే మీరు వీడియో చూడాలని, వీడియో చూసిన తర్వాత ఈ సిగరెట్ తాగడం వల్ల ఎన్ని నష్టాలున్నాయో మీకు తెలిస్తే అయినా మీరు మానడానికి ట్రై చేస్తారని నేను వీడియో థంబ్నెయిల్లో అలా యాడ్ చేయడం జరిగింది. నార్మల్గా స్మోకింగ్ చేయడం డేంజర్ అని థంబ్నెయిల్ పెడితే ఎవరు పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అందుకే మీరు దీని నుంచి కలిగే నష్టాలు ఏంటో తెలిస్తే మీరు అప్పుడు దీన్ని మానడానికి వీలుంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, దీని నుంచి కలిగే నష్టాలు ఏంటో మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. సిగరెట్లు, బీడీలు, చుట్టల రూపంలో పొగ తాగడం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. పొగాకు ప్రోడక్ట్లను తినడం ఇప్పుడు చాలామందికి అలవాటుగా మారిపోయింది. వీటి వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ హెచ్చరిస్తున్నా కూడా ఈ అలవాటు నుంచి ఎవరూ బయటపడలేకపోతున్నారు. అయితే పొగాకు ఎంత డేంజరో మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. పొగాకుకు ఏ రూపంలో తీసుకున్నా సరే అది ఆరోగ్యానికి హానికరమని, ఇది శరీరంలోని అవయవాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ధూమపానం, పొగాకుల ఉత్పత్తుల వల్ల కలిగే నష్టాల గురించి ప్రజలకు వివరించడానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీన యాంటీ టొబాకో డేని పొగాకు వ్యతిరేక దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రపంచ నో టొబాకో డేగాను పిలుస్తూ ఉంటారు. పొగాకు వాడడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రమాదాలను మే ముప్పై ఒకటిన వివిధ కార్యక్రమాల రూపంలో వివరిస్తారు. వరల్డ్ నో టొబాకో డే నిర్వహించాలని పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన ఈ తీర్మానాన్ని WHO ఆమోదించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది మే ముప్పై ఒకటవ తేదీ నుంచి ప్రతి సంవత్సరం పొగాకుకు వ్యతిరేకంగా ఈ దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. ఇదంతా మాకెందుకు అంటారా? అయితే ఇప్పుడు పొగాకు వల్ల కలిగే నష్టాలేంటో ఇప్పుడు చూద్దాం. పొగాకులో ఉండే నికోటిన్ అనే పదార్థం ధూమపానానికి బానిసలుగా మార్చేలా చేస్తుంది. చాలామంది పొగాకు మానలేకపోవడానికి కూడా ఈ నికోటినే కారణం. ధూమపానం, పొగాకు ఉత్పత్తులను తినడం వల్ల ఊపిరితిత్తులు, గుండె సంబంధిత జబ్బులు, రకరకాల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. నార్మల్గా పొగ తాగే వారి జీవితకాలం ఆరోగ్యంగా ఉండే వారితో పోలిస్తే పదేళ్ళు తగ్గుతుందనేది ఆరోగ్య నిపుణుల అభిప్రాయం. పొగాకు వల్ల రక్తనాళాలు సంకోచించి తాత్కాలికంగా రక్తపోటు పెరిగే ప్రమాదం కూడా ఉందని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. తక్కువ నికోటిన్ గల సిగరెట్లు, చుట్టలు, బీడీలు కూడా ప్రమాదకరమేనట. పొగాకు ఊపిరితిత్తులపై నేరుగా ప్రభావం చూపిస్తుందట. దీనివల్ల దీర్ఘకాల లంగ్స్ సమస్య, సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్కి కూడా దారితీస్తుంది అని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పొగ తాగే మగవారి వీర్యం నాణ్యత కూడా తగ్గి శుక్రకణాల సంఖ్య తగ్గి సంతానంపై ప్రభావం చూపుతుందని పలు ఆరోగ్య పరిశోధనల్లో తేలింది. ధూమపానం చేసే మహిళలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా ఉంటుందట. అలాగే మహిళలు గర్భం దాల్చిన తర్వాత కూడా పిండం ఎదుగుదలపై ధూమపానం ప్రభావం చూపుతుందట. రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తుందట.
ప్రపంచంలోనే అత్యంత ప్రాణాంతకరమైన వ్యాధుల్లో క్యాన్సర్ ఒకటి. క్యాన్సర్లలో అనేక రకాలు ఉంటాయి. వీటిలో ఊపిరితిత్తుల క్యాన్సర్ ఒకటి. రెండు వేల ఇరవైలో ప్రపంచవ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది లంగ్ క్యాన్సర్తో చనిపోయినట్టు అంతర్జాతీయ క్యాన్సర్ రీసెర్చ్ ఏజెన్సీ ఐఏసీఆర్ నివేదిక పేర్కొంది. పొగ తాగడం, పీల్చడం ఆరోగ్యానికి హానికరమని తెలిసినా కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడంతో లంగ్ క్యాన్సర్ ముప్పు భారీగా పెరిగిపోయిందని తెలిపింది. లంగ్ క్యాన్సర్లలోని లక్షణాలు ఎలా ఉంటాయో ఒకసారి ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందిలో లంగ్ క్యాన్సర్ ముదిరిన తర్వాతనే లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కఫలంలో రక్తం, ఛాతీ నొప్పి, దగ్గుతున్నప్పుడు లేదా లోతైన శ్వాస తీసుకుంటున్నప్పుడు గురక, గొంతు బొంగురుపోవడం, స్వరంలో మార్పులు, బరువు కోల్పోవటం, ఆకలి లేకపోవటం, అలసట, తలనొప్పి వంటి లక్షణాలు కనిపిస్తాయట. వ్యాధి తీవ్రత అధికంగా ఉన్నప్పుడు న్యూమోనియా, తరచుగా శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు గురి కావటం, అలాగే పక్కటెముకల వద్ద నొప్పి, మింగడంలో ఇబ్బంది, ముఖం, మెడ లేదా చేతులపై వాపు వంటి లక్షణాలు కనిపిస్తాయట. ఇక స్మోకింగ్ చేసే వాళ్లకు మాత్రమే కాకుండా పక్కన ఉండి పీల్చే వాళ్ళకు కూడా ప్రమాదమే అని చెప్తున్నారు. ఊపిరితిత్తుల క్యాన్సర్కు ప్రధాన కారణం పొగ తాగడమే. లంగ్ క్యాన్సర్ కేసుల్లో ఎనభై ఐదు శాతం పొగ తాగడం వల్ల వచ్చినవే అని WHO పేర్కొంది. తరువాత ప్రపంచం మొత్తం మీద వంద కోట్ల మందికి పైగా పొగ తాగే వాళ్ళు ఉంటే కేవలం అమెరికాలో మాత్రమే పన్నెండు కోట్ల డెబ్బై లక్షల మంది ఉన్నట్టు అంచనా వేసింది. భారత్ వంటి దేశాల్లోనూ ఈ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది అని WHO అంచనా వేసింది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఐదు శాతం క్యాన్సర్ మరణాలకు పొగాకు కారణమవుతోందట. పొగ తాగేవారితో పాటు పక్క నుండి ఆ పొగను పీల్చుకునేవారు కూడా ఊపిరితిత్తుల క్యాన్సర్ వల్ల బాధపడుతున్నారని కొన్ని నివేదికలు పేర్కొన్నాయట. మొత్తం లంగ్ క్యాన్సర్ కేసుల్లో ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం దాకా పొగ తాగని వారివే ఉన్నట్టు తేల్చింది. అందుకే ధూమపానం చేసేవారికే కాకుండా పక్కన ఉండి పీల్చుకునే వాళ్ళకు కూడా ఈ లంగ్ క్యాన్సర్ వస్తుంది అని WHO పేర్కొంది. లంగ్ క్యాన్సర్ రాకుండా ఉండడానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. పొగ తాగడం, పొగాకుకు సంబంధించిన పదార్థాలను నలపడం, మద్యపానం అలవాటుకు దూరంగా ఉండాలి అని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. పొగ తాగుతున్న వారికి దూరంగా ఉండాలని కూడా చెప్తున్నారు. సిగరెట్ల నుంచి వచ్చే పొగ పీల్చకూడదు అని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఇరవై ఏళ్ల నుంచి రోజుకో ప్యాకెట్ సిగరెట్లను తాగుతున్న నలభై ఏళ్ల వయసు పైబడిన వారందరూ కూడా చెస్ట్ సిటీ స్కానింగ్ చేయించుకోవడం మంచిది అని హెచ్చరిస్తున్నారు. రెండు వేల మూడులో WHO సదస్సులో జరిగిన అంతర్జాతీయ ఒప్పందం ప్రకారం రెండు వేల ఐదు నుంచి అన్ని దేశాల్లోనూ బహిరంగ ప్రదేశాల్లో కూడా ప్రయాణాలు లేదా పని ప్రదేశాలలో పొగ తాగడాన్ని నిషేధించారు. అలాగే పొగ తాగడం వల్ల కలిగే నష్టాలను సిగరెట్ ప్యాకెట్లపై హెచ్చరిక రూపంలో పెద్దగా బొమ్మలతో ముద్రిస్తున్నారు. పొగాకు ఉత్పత్తులపై భారీగా పన్ను విధించడం ద్వారా వాటి ధరలు పెంచారు. అయినప్పటికీ కూడా పొగ తాగడాన్ని, పొగాకును నలపడాన్ని చాలామంది మానుకోకుండా ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసేయండి.